హాయ్ అండి, చికెన్ మటన్ బిర్యానీలు మర్చిపోయేలా చేసే ఈ ఎగ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది egg biryani. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ముందుగా మనం రైస్ని అయితే బాయిల్ చేసుకుందాము. రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఆయిల్, సాల్ట్ వేసుకొని మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి 80% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికిపోయిన తర్వాత నీళ్ళు వంపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆయిల్ వేసుకొని ప్యాన్లో, మందపాటి ప్యాన్లో మనం ఉడికించుకున్న గుడ్లని ఇందులో యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడ నాకు వీడియో తీస్తున్నానేమో ఎగ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. మీరు అవి పట్టించుకోకండి, రెసిపీ మాత్రమే పట్టించుకోండి. తర్వాత ఆ ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం మిక్స్ పట్టుకున్న టమోటా గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఉంటే వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోకే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగుని హై ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోకూడదు, లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే విరిగిపోతుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే ధనియాల పొడి, red chilli powder, salt, garam masala, biryani masala వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న మసాలాలన్నీ వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లు అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఓన్లీ ఉడికించుకోలేదండి, మనం ఫ్రై చేసుకున్నాము, అవి కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఫ్రై చేసుకోకుండా అలా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా టర్న్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న 80% రైస్ని దీనిపైన యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టుకుంటే అది దమ్ పెట్టుకున్నట్టు అయిపోతుంది, మంచిగా ఉడుకుతుంది కింద. చెప్పడం మర్చిపోయానండి, మనం ఉడికించుకున్న రైస్ నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో నుంచి కొద్దిగా తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అయిన టేస్టీ అయిన egg biryani రెడీ అయిపోయింది. అస్సలు చికెన్ మటన్ బిర్యానీ అస్సలు గుర్తురాదు. వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.